నేను ఎపిసోడ్ తులా విభాగం వీరప్పస్వామి గురించి చెప్పుకుంటున్నాం. అప్పటికి రథం కదలకపోతే రథచక్రాల కింద నేను పడడానికి తయారు. నా కోసం ఏడ్చేవారు ఎవరు లేరు. అందరూ ప్రార్థించి ఒక్కమారు ద్విగుణీతోత్సాహంతో రథం లాగారు. రథం కదిలింది. వీరప్పస్వామి కుటీరం ముందు రథం ఆగింది. వారి భావోద్వేగం చెప్పతరం కాదు. భగవానుడు ఎంత కరుణామయుడు, భక్తులంటే ఆయనకి ఎంత మమత, వారి బాగోగులేడి ఆయనకి ఎంత శ్రద్ధ అంటూ స్వామి నీరాజనం ఇచ్చారు. వీరప్పస్వామి కన్నులు ఆనందం నిండిపోయినవి. తన్మయత్వలో ఆయన ప్రాణవాయువులు మహావాయువులు కలిసిపోయినాయి. ఆయన దేహం వెనకల నుంచి చూస్తున్న సుబ్బరాయ అయ్యర్ గారి బాహువుల మీద ఒరిగిపోయింది. ఈ విషయం ఈ మధ్యన జరిగింది. వీరప్పస్వామి తమకున్న ఒక్క అవగుణం ఎప్పుడు జయించారో ఆ క్షణమే ఆ కరుణాసింధువు అతనిపై తన చూపు నిలిపాడు. ఆ కటాక్షం వీరప్పస్వామిని జనమరణముల పరిధి అవతలకు తీసుకుని పోయింది. ఆ పరదేవతా కటాక్షం ఉంటే చాలు, మనలో ఉన్న అవగుణాలు తొలగిపోవాలంటే దానికి వాసుదేవ భజనమే ఔషధం. భగవత్ కరుణా నిదర్శనానికి పురాణాల వరకు వెళ్ళ పని లేదు. ఇటీవల జరిగిన కథలు కూడా చాలు. అందులకే ఈ వీరప్పస్వామిని గురించి ప్రసంగించాను. కామజయానికి కాల విజయానికి ఈశ్వరభక్తి ప్రధాన సాధనం. భగవంతుడు ప్రేమస్వరూపి, జ్ఞానస్వరూపి. ఆయన అనుగ్రహం ఉంటే కానీ మనకి ప్రేమ జ్ఞానం అంటపడదు. భక్తి చేతనే వీరప్పస్వామి నీరాజన సమయంలో తన అంతర్జ్యోతిని బహిర్జ్యోతిలో మిళితం చేయగలిగాడు. అందుచేతనే మనం చిన్నతనం నుంచే మహాపురుషుల జీవిత చరిత్ర చదవాలి. ఎందరో నిస్సంగులు, కామక్రోధాది అరిషడ్వర్గాలకు అతీతమైన జీవనం గడిపిన మనుషులు మన జీవన మార్గాల్లో తమ అడుగుజాడలను విడిచి సాయపడతారు. బహిశుద్ధి ఎంత ప్రధానమో అంతఃశుద్ధి అంతకంటే ముఖ్యం. అందుచే అంతఃశత్రువుల విషయంలో మనం అతి మెలకువతో మెలగటం మరిచిపోరాదు. ఇంద్రియ నిగ్రహం. యానిశా సర్వభూతానాం తస్యాం జాగ్రత్త సంయమి యస్యాం జాగ్రత్త భూతాని సా నిశౌ పశ్యతో మునేహే అనే గీతా శ్లోకం. పై శ్లోకానికి అర్థం ఏమిటంటే, సమస్త ప్రాణులు దేనిని రేయి అని అనుకుంటాయో సంయమికి అది పగలు. అతనికి ఏది పగలో ప్రాణిలోకాన్ని రేయిగా పరిగణిస్తుంది. సంయమి అను రెండు అక్షరంలో కలిసి సంయమి అనే పదం ఏర్పడ్డది. సం అనే దానికి చక్కగా అని అర్థం, యమి అని అన్నదానికి అణచినవాడు అని అర్థం. అందరి ప్రాణులను తన హస్తగతం చేసుకుని అందరినీ అణగదొక్కేవాడు యముడు.
సంయమ కామక్రోధాదులను అణిచినవాడు. కోపాన్ని అణచడం అనేది చాలా కష్టమైన పని. కోపానికేమి సులభంగా జయించగలమని చెప్పుకోవచ్చు, కానీ ప్రయత్నం చేసేటప్పుడు అది ఎంత దుష్కరమో తెలుస్తుంది. ఒక ఊళ్ళో ఒక ఆయన ఉండేవాట. ఆయన సద్గుణ సంతుడే కానీ కొంచెం కోపిష్టి. ఒకరోజు ఆయన ఇంటి అరుగు మీద ఇద్దరు కూర్చుండి ఇంట్లో ఆయన ఉన్నాడన్న ఆలోచన లేక ఆయన శీలాన్ని కోప స్వభావాన్ని గురించి మాట్లాడుకుంటున్నట్ట. వీరి మాటలు చెవిలో పడినో లేదో ఆయన విసవిస నడిచి వచ్చేట. ఎవరా చెప్పింది నేను కోపిష్టిని, అట్లా అనడానికి ఎంత ధైర్యం అని గద్దించినట్ట. అరుగు మీద ఉన్న ఆ ఇద్దరు ఇంకా వేరు సాక్ష్యం దేనికి అని శాంతంగా బదులు చెప్పినట్ట. ఈ కోపాన్ని గురించి చేసే ప్రస్తావనలో మరొక విషయం జ్ఞప్తికి వస్తుంది. నలుడి చరిత్ర మీకు అందరికీ తెలిసే ఉంటుంది. మన నాయనమ్మల కాలంలో వేకుజామున 4 గంటలకే ఆడవాళ్ళు లేచి ఇంటి పనులు చేసుకుంటూ మేలుకొలుపులు, స్తోత్రాలు, పుణ్యకథలు పాడుకునేవారు. అవి విన్న పిల్లలకు కూడా పురాణ పరిచయం ఏర్పడేది. పెద్దలైన పిదప పౌరాణికుల మూలంగానో మూల గ్రంథాలను చదివియో కథలను గ్రహించేవారు. ఈ పాత సాంప్రదాయాలన్నీ ఇప్పుడు అడుగంటిపోయినవి. పురాణ జ్ఞానం మనకు నాటకాల వల్ల, సినిమాల వల్ల ఇప్పుడు కలుగుతున్నది. కానీ వీరిని చూచేవారికి కథపై కాక నటుల గుణవర్ణల మీద, రూపాదుల మీద మనసు లగ్నం అవుతున్నది. ప్రాతస్మరణీయులలో నలుడు కూడా ఒకడు. దమయంతి స్వయంవరానికి ఇంద్రాదేవతలు నలుగురు వచ్చారు. దమయంతి నలుని యందు అనురక్తి అన్న విషయాన్ని వారు తెలుసుకున్నారు. దమయంతి మనసు మాత్రానికి తాము వరించడానికి దౌత్యం కోసం నలుడినే వినియోగించారు. దౌత్యానికి నలుడును అంగీకరించి దమయంతికి ఎంతో నచ్చ చెప్పాడు. నలుని కల్పితమైన నలునికి అర్పితమైన హృదయం అనలం కాదు, ఇది వృధాశ్రమాన్ని చెబుతుంది. దమయంతి సరస్వతి అనుగ్రహం వల్ల నలవేషధారులైన దేవతలను అసలు నలుణ్ణి గుర్తించి ఆమె నలుని నలుని మెడలో పూలదండ వేస్తుంది. దేవతలు దమయంతి ఉత్తమగుణాలను ఆమోదించి ఆశీర్వదించి వెళుతూ ఆ స్వయంవరానికి బయలుదేరిన ద్వాపరుణ్ణి కలిని త్రోవలో చూస్తారు. దేవతలు వివాహం అయిపోయిందన్నమాట చెవిని వేస్తారు. వారి కోపానికి మితి లేకపోయింది. కలి యొక్క సేనాధిపతులు ఆరుగురు. వారు కామ, క్రోధ, లోభ, మోహ, మద, మోహ, మాత్సర్యాలు. ఒక్కొక్కరు తమ ప్రతాపాలను తామే ఒగ్గుడించుకుని చెప్పుకుంటూ ఉంటారు. పాపాన్ని అర్థించి ప్రాణకోరిక మూటకట్టి ఇచ్చిన దాంట్లో తమకు సముడు ఎవడూ లేడని కాముడు చెప్పుకుంటాడు. మనుషులను పశుప్రాయులుగా చేసే గొప్పతనం ఎక్కువగా అతనిదేనట. పిదప క్రోధుడు తన గుణగణాలను చెప్పుకోవడానికి ఆరంభిస్తాడు. తన కోట కామునికి సహితం గెలవరాదనేదిట. క్రోధునికి దుర్గానికి కాముని ఆశకాలు బాణాలు తగలవట.
ఎంతో కష్టపడ్డా పోవడానికి కానీ చేరడానికి కానీ వీల్లేని దుర్గం పరమశివునికి ఆశుతోషుడు అని పేరు. అంటే శీఘ్రంగా సంతోషించేవాడు అని ఈ పదానికి ఆశుతోషార్థం. నీ దుర్గం ఏదని క్రోధుణ్ణి ప్రశ్నిస్తే దుర్వాసుని హృదయం అని బదులు చెప్తాడు. దుర్వాసునికి పరిపూర్ణమైన కామజయం సిద్ధించి నా పాపం క్రోధానికి లొంగిపోయాడు. జయం సిద్ధించిన పాపం క్రోధానికి లొంగిపోయాడు ఆయన. కామక్రోధాలకు ఆస్పదం చోటు స్థానం కానివాడు సంయమి జితేంద్రియుడు. మనకేది చీకటియో సంయమికి జితేంద్రియునికి అది ప్రకాశం. యస్యాం జాగ్రత్త భూతాని సానిసోపశ్యతో ముని అనగా ప్రాణులకు ఏది పగలో జ్ఞానికి అది చీకటి. మనం దేన్ని లోకం అనుకుంటామో జ్ఞానికి అది నిరాలోకంగా ఉంటుంది. అతనికి అది లోకం అనిపించదు. నీడలో పుస్తకాన్ని చదువుతూ ఉంటాం, బయటకు వచ్చి సూర్యరశ్మిలో చదవకపోతే కళ్ళు మసకలు కమ్ముతాయి. అంటే మన దృష్టికి ప్రకాశం అంధకారప్రాయమైనదన్నమాట. పరమాత్మ స్వరూపాన్ని ఎక్కడని వెతకడం? పరమాత్మ పంచభూతాలు వేరు కాడు. పరమాత్మ వేరుని అనుకున్నప్పుడు పంచభూతాల వ్యస్త రూపం మన కళ్ళ ఎదుట ఉంటుంది. అదే పరమాత్మని అనుకున్నప్పుడు పంచభూతాలు మరిగిపోయి అలవాటైపోయి పరమాత్మ గోచరిస్తాడు. వేదాంతమే ఉపనిషత్తులు. ఆచార్యుల అవతరణ ఉపనిషద్విశదీకరణకే ప్రథమ భాష్యకారులు వారే. దశోపనిషత్తులకును వారు భాష్యాలను రాసినారు. అందు ఈశావాస్యం మొదటిది. సర్వము ఈశావ్యాసంగా చూస్తే ప్రపంచం ఈశ్వరుడిచే ఆచ్ఛాదితమై దృష్టి నుండి మరిగిపోతుందని అది చెప్తున్నది. మనకు పరమాత్మ చీకట్లోనూ జగత్తు ప్రకాశంలోనూ ఉన్నది. అట్లు కాక జగత్తు అంధకారప్రాయమైపోతే ఈశ్వరుని ప్రకాశం మనకు కనిపిస్తుంది. ఈశాన సర్వభూతానం అని వేదమంత్రం. ఇది వేదాంతము, అద్వైతము. ఈ కథల వలన ప్రయోజనం ఏమి అని అడగవచ్చును. ప్రయోజనం ఆచార్యోపదేశ మననమే. ధనికులను ధర్మము చేయమని, దరిద్రులను దుఃఖించవలదని ఈ కథ బోధిస్తుంది. ఈ శివ అద్వైతమైన ఔషధం బాధానివృత్తి చేస్తుంది. ఈ ఔషధం సేవింపకపోతే లోకంలో చీకట్లు అలుముకుంటాయి. ఈ ఔషధం చేతిలో ఉంటే సూర్యుడున్నా లేకున్నా మనకు బాధే లేదు. జ్ఞాన మార్గం తరువాయి భాగంలో చెప్పుకుందాం. స్వస్తి.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.